Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం అండి. అంటే మూడో శ్రావణ శుక్రవారం రోజు వీడియో అన్నమాట. అంటే రెండో శ్రావణ శుక్రవారం అయితే మా ఇంట్లో జరుపుకున్నాము. ఇంకా మూడో శ్రావణ శుక్రవారం అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే జరుపుకుంటున్నామండి. అంటే రెండో శ్రావణ శుక్రవారం అమ్మ వాళ్ళకి కుదరలేదనమాట. మా చిన్నాన్న వాళ్ళ కోడలికి డెలివరీ అయితే ఇంకా రెండో వారం అయితే చేసుకోలేదనమాట. ఇంకా మూడో వారం అయితే చేసుకుంటున్నారు. ఇంకా రెండో వారం అయితే మా ఇంటి దగ్గర అయితే జరుపుకున్నాం అనమాట. ఇంకా అందరం కలిసి. ఇంకా మూడో వారం అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో అందరం కలిసి చేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, మా ఇంటి దగ్గర అయితే మామూలుగా అంటే మామూలు శుక్రవారం పూట ఎలా అయితే దీపం పెట్టుకుంటానో ఇంకా ఆ విధంగా దీపం అయితే పెట్టేసుకుని మార్నింగ్ లేచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పూజ అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుని అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇంకా ఇక్కడైతే నేను చలిమిడి వడపప్పు ఇంకా శనగలు అయితే నైవేద్యంగా పెట్టేసుకుని ఇంకా సింపుల్గా అయితే పూజ అనేది తెమిలి చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇదండి ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంక పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇంక నేను వెళ్ళేసరికి అమ్మ ఇంకా పిన్ని అయితే ఇంకా నైవేద్యాలు అవన్నీ కూడా ప్రిపేర్ అయితే చేసేసారు. ఇంక నేను వెళ్ళిన తర్వాత అయితే ఇంక పూజ గది ఒక్కటే, అంటే పూజ దగ్గర సంబంధించింది అంతా కూడా నేనే సర్దానమాట. ఇంకా వంట దగ్గరికి అయితే మాత్రం ఇంక నేనైతే ఏమి వెళ్ళలేదండి. ఇంక మొత్తం కూడా అమ్మ పిన్ని వాళ్ళు అయితే చేసుకున్నారు. ఫ్రెండ్స్, అందరికీ కూడా ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి.
ఇంక ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎంట్రన్స్‌లో ఉంటదన్నమాట దేవుడి రూమ్ అయితే. ఇంక స్ట్రైట్‌గా మూడు రూములు అయితే ఉంటాయండి. ఇంకా ఎంట్రన్స్‌లో ఉండడం వల్ల అస్తమానం అటు ఇటు ఎవరో ఒకరు తిరుగుతూ ఉంటారు. నేను ఇదంతా పూర్తి చేసేసరికి అయితే మాత్రం చాలా టైం అయితే తీసుకుంది. అటు ఇటు వాళ్ళు తిరగడం, నేను తిరగడం వల్ల అయితే. ఇంక ఇక్కడైతే చూసారు కదా, పీఠం రెడీ చేయడానికి అయితే ఇంకా పీఠానికి పసుపులు అవన్నీ కూడా రాసేసి ఇక్కడ ముగ్గులు అయితే పెడుతున్నానండి. నాకు ఇలా దేవుడి రూమ్ అలంకరించడం అన్నా, ఇంకా పిల్లల్ని రెడీ చేయడం అన్నా చాలా అంటే చాలా ఇష్టమండి. ఇంక ఇక్కడైతే పీఠానికి పసుపులు అవి రాసేసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా ఇంకా వంట అదంతా కూడా అమ్మ, పిన్ని, ఇంకా మా మేనత్త, మా మేనత్త కూతురు వాళ్ళు అయితే వచ్చారనమాట. వాళ్ళైతే చూసుకుంటున్నారు. ఇంకా ఇక్కడైతే నేనైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా నా శారీ అయితే వైట్ కలర్ ఏమో మొత్తం పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి అయితే ఎల్లో కలర్ లాగా అయిపోయిందనమాట. అంటే ఇంకా చేతికి పసుపు ఉంటుంది కదండి, ఇంకా అది అలా ఇంకా టచ్ చేసేస్తాం కదా, ఇంకా దానివల్ల అయితే మాత్రం శారీ అంతా కూడా ఎల్లో కలర్ అయితే అయిపోయిందనమాట. అంటే పసుపు కలరే, పసుపు అయితే అంటుకెళ్ళి అంటుకుపోయిందనమాట. ఇంకా అలా అంటుకున్నా కానీ నచ్చుతుందనమాట. ఎందుకంటే పసుపు అంటే శుభప్రదం కదండి. ఇంకా ఇలా పూజలప్పుడు, వ్రతాలు, నోములు ఆ టైంలో అయితే మాత్రం ఇంకా బట్టలకి అలా పసుపు అవ్వడం కూడా శుభప్రదం అంటండి. ఇంకా అంటే కావాలని చేసుకోవడం కాదు కానీ ఇంకా మనకు తెలియకుండా జరుగుతుంది కాబట్టి ఇంకా అది శుభప్రదం అంట. ఎక్కడో విన్నాను నేను కూడా. ఇలా పసుపు అయిపోయిందని చెప్పి చికాకుగా అది ఫీల్ అవుతారు కదా, ఇంకా అలా ఏమీ కాకుండా ఇంకా మంచిదంటండి. అలా బట్టలకైతే పసుపు అయితే అంటుకుంటే, అంటే కావాలని అంటించుకున్నది కాదు, మనకు తెలియకుండా ఇంకా ఆ పనిలో అలా జరిగిపోతూ ఉంటుంది కదా. చెప్పాను కదండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా దేవుడి రూమ్ ఎంట్రన్స్లో ఉంటుందని చెప్పి. ఇంకా ఇక్కడైతే అమ్మ, ఇంకా మా మేనత్త, మా పిన్ని వాళ్ళ ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట.
ఇంక ఇక్కడైతే అన్నీ కూడా అమ్మ అయితే అందిస్తుందండి. అంటే ఒక్కసారి మనం పెళ్ళయ్యి మనం వేరే ఇంటికి వెళ్ళిపోయాము అంటే మాత్రం ఇంకా ఎంత మన పుట్టిల్లు అయినా కానీ మనం వచ్చేసరికి కొత్తగానే అనిపిస్తుంది కదండి. ఇంకా మనం ఉన్నంతసేపు అయితే మనకు నచ్చినట్టుగా ఏది ఎక్కడ పెట్టుకోవాలో అక్కడైతే పెట్టుకుంటాము. ఇంకా మనమైతే మన ఇంటికి మనం వెళ్ళిపోయామంటే ఇంకా అమ్మ వాళ్ళ వాళ్ళ అనుకూలతను బట్టి వాళ్ళైతే సర్దుకుంటారు కదా. ఇంకా నేనైతే మా అమ్మ పెట్టినవి ఎక్కడ పెట్టినా కానీ నాకైతే కనిపించమన్నమాట. మళ్ళీ పిలిచి అడిగి మళ్ళీ నేను తీసుకోవడం తప్ప కానీ ఇంకా ఎక్కడున్నాయి ఏంటి అని అయితే అడగను. ఇంకా తను తెచ్చిస్తుంది నేను అడిగిన <laughs> తరువాత అయితే మాత్రం. ఇంక ఇక్కడైతే పీఠం పెట్టేసి అమ్మవారి పటానికి కూడా నీట్గా బొట్లు అయితే ముందుగానే పెట్టుకున్నామండి. ఇంకా ఆ రోజు శుక్రవారం కాబట్టి బొట్లు అది తొడవడం కానీ ఇంకా ముందు రోజే అమ్మ అయితే పెట్టేసుకుందనమాట. ఇంకా వాటిపైన నేను మళ్ళీ ఒకసారి అయితే గంధం పెట్టి ఇంకా కుంకుమ అయితే పెట్టాను. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, కలసానికి బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే పెడుతున్నాం అనమాట. ఈజీగా ఉంటుందండి ఇలా అయితే మాత్రం. ఇంకా కలసం చెంబు కూడా ఇక్కడైతే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అక్కడైతే పటం అయితే పెట్టేసుకున్నాను కదండి. ఇంకా తమలపాకు అయితే వేసి అప్పుడు మూడు పిడుకులు బియ్యం అయితే వేద్దాం అనుకున్నాను. కాకపోతే తమలపాకులు బాగా చిన్నగా ఉన్నాయని చెప్పి ఇంకా అరిటాకు అయితే వేసి దానిపైన ఇలా మూడు పిడుకులు బియ్యం అయితే వేసుకుని ఇంకా కలసం అన్నది ఏర్పాటు చేసుకుంటాం అనమాట. అంటే చెంబు నిండా వాటరు, ఇంకా అందులో కొంచెం గంధం, పసుపు, కుంకుమ, రూపాయి కాయిను ఇంకా వేసి కొన్ని అక్షంతలు ఈ విధంగా అయితే కలసం అయితే ఏర్పాటు చేసుకుంటాము. దానిపైన అయితే ఇంకా కొబ్బరికాయ కూడా నీట్గా కడిగేసుకుని బొట్లు అదే పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టుకున్నామండి. ఇంకా ఆ తర్వాత అయితే మనం కలసానికి సంబంధించిన బ్లౌజ్ పీస్ అయితే ఉంది కదా, దాన్ని కూడా ఆ కొబ్బరికాయ పైన అయితే పెట్టేసుకుని ఇంకా పైన గాజులు, ఇంకా అమ్మవారు రూపు అయితే ఉంటుంది కదా మనం తీసుకున్న గోల్డ్ రూపు, ఆ రూపు అవన్నీ కూడా పెట్టేసుకుని ఇంకా నీట్గా బొట్లు అవి కూడా పెట్టుకుంటాము.
ఇంకా అక్కడైతే చూసారు కదండి, కలసానికి అయితే ఇంకా బొట్లు అయితే పెట్టేసుకుని ఇంకా గాజులు వేసేసి పైన అయితే ఇంకా అలా చిన్న చామంతి పువ్వు అయితే పెట్టామన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇంక ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంట్లో మామూలుగా సెల్ఫ్లో ఉంటుందండి. ఇంక ఈ లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఇంకా అమ్మవారిని రెండు ఏనుగు బొమ్మలు కూడా ఉంటే ఈ విధంగా అయితే పెట్టాను అనమాట. నాకు పూజ అంతా చేసేటప్పుడు అయితే ఈ ఐడియా రాలేదు, కానీ ఇప్పుడైతే అనిపిస్తుంది అనమాట. అంటే అమ్మవారి పటం చూసారు కదా, ఇంకా అదైతే కనిపించడం లేదు. నాకు అనిపించింది ఆ కింద ఉన్న పీఠం పైన కలసం పెట్టి ఇంకా ఈ అమ్మవారి పటము, ఈ చిన్న విగ్రహం కూడా ఉంది కదా, అది కూడా ఆ పెద్ద పీఠం మీద అయితే పెట్టుంటే బాగుండు అని అయితే ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే అనిపించింది. ఎందుకంటే పటం అయితే కనిపించలేదు కదండి ఫేసు అమ్మవారిది. ఇంకా అమ్మ అయితే మాత్రం ఐదు రకాల ఫ్రూట్స్, ఇంకా ఐదు రకాల నైవేద్యాలు ఇవైతే చేసి ఇంకా ఎప్పుడూ ఇలానే చేసుకుంటుంది అనమాట. నేనైతే తొమ్మిది రకాల నైవేద్యాలు అయితే పెట్టుకుంటాను, కానీ అమ్మ అయితే మాత్రం ఇంకా ఐదు రకాల నైవేద్యాలు అయితే పెట్టుకుని ఇంకా పూజ అన్నది వ్రతం అన్నది కంప్లీట్ అయితే చేసుకుంటారనమాట. ఇంకా ఇలా వ్రతాలప్పుడు నోములప్పుడు అంటే సింగిల్గా చేసుకోవాలంటే చేసేసుకోవచ్చు, కాకపోతే ఇలా నలుగురం కలిసి చేసుకున్నామంటే కొంచెం సరదాగా సందడిగా ఉంటుంది కదండి. మనకు వచ్చిన ఐడియాలు వాళ్ళకి రావు, వాళ్ళకి వచ్చిన ఐడియాలు మనకు రావు కదా. ఇంక ఇలా డెకరేషన్ చేసుకునేటప్పుడైనా మనం ఏదైనా ఇంకొకరికొకరు సాయం ఉన్నామంటే మాత్రం ఇంకా అది చాలా బాగా అయితే జరుగుతుంది కదా. ఇంక ఇక్కడైతే మా చిన్న మేనత్త అండి, మా ఐదో మేనత్త అనమాట. చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఇంకా మాకు ఏదైనా వీళ్ళు, వీళ్ళకి ఏదైనా మేము తప్ప కానీ ఇంకా వీళ్ళైతే మాత్రం కంపల్సరీగా ఉంటారనమాట. మాకు మా ఇంట్లో చిన్నదావని పెద్దదావని ఏ అకేషన్ అయినా కానీ. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా కూడా రెడీ అయితే చేసుకున్నానండి. ఇంకా చెరుకుగడలు, పత్తిర్లు, ఇంకా అమ్మవారికి తాం అమ్మవారికి అయితే ఇంకా చీర జాకెట్, తాంబూలం. ఇంక ఇక్కడైతే పేరెంటాళ్ళు అంటే ముత్తైదువులు వస్తారు కదండి, ఇంకా వాళ్ళకైతే తాంబూలం ఇవ్వడానికి తాంబూలం ఇంకా అన్నీ కూడా సిద్ధమైతే చేసేసి ఒక్క దీపారాధన ఒక్కటే మేమైతే బే పెట్టలేదు, కానీ ఇంక మిగతావన్నీ కూడా సర్దేసి మేమైతే ఇలా ఇంక ఇలా డెకరేషన్ అయితే డెకరేషన్ కాదు సర్దామన్నమాట. ఇంకా అమ్మ వచ్చి దీపారాధన అదంతా చేసుకున్న తర్వాత నేనైతే తర్వాత కథ అయితే చదివాను.
ఇంక ఇక్కడైతే చూసారు కదండి నైవేద్యాలు చలిమిడి, వడపప్పు, శనగలు, పరమాన్నం, గారెలు, బూరెలు, ఇంక ఇవండి పులిహోర. అమ్మ వాళ్ళ ఇంట్లో మూడో శ్రావణ శుక్రవారం పూజ అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ అయితే చేసుకున్నామండి. ఇంకొక శుక్రవారం అయితే ఉందన్నమాట. ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోతే ఇంక శ్రావణ మాసం కంప్లీట్ అయిపోయినట్లే. ఇంక తర్వాత మళ్ళీ వినాయక చవితి, తర్వాత మళ్ళీ దసరా, ఇంకా ఒక్కొక్కటిగా పండుగలు అయితే వస్తాయి కదా. ఇంక ఇక్కడైతే అమ్మ నాన్న కూడా పూజలు అయితే కూర్చున్నారండి. ఇంకా నేనైతే ఆచమనం అదంతా కూడా చేపిస్తున్నాను. ఎక్కువసేపు అయితే కూర్చోలేరులేండి. ఇంకా అందుకని చెప్పి నేను అష్టోత్తర మంత్రాలు అయితే ఉంటాయి కదా నూట ఎనిమిది, ఇంకా అవైతే చదివేసి కథ అయితే చదువుదాం అనుకున్నాను. అమ్మ వాళ్ళు చూసుకోలేదండి. ఇంకా బుక్ అయితే కథ ఉన్న పేపర్ అయితే చిరిగిపోయిందనమాట. ఇంక మళ్ళీ ఫోన్లో అయితే పెట్టేసి ఇంక ఫోన్లో వింటూ కథ పెట్టేస్తే ఇంక అది వింటూ పూజ అన్నది కంప్లీట్ అయితే చేసుకున్నారు. ఇంక ఈ మధ్యన ఈ ఫోన్ల వల్ల ఇంకా ఈ టీవీలు వీటి వల్ల అయితే మనకి పూజ అన్నది సింపుల్గా అయితే అయిపోతుంది కదా. ఇంకా పంతులు లేకపోయినా కానీ ఇంకా టీవీలో పెట్టుకుని చేసామంటే ఇంక పంతులే దగ్గరుండి చేయించినట్టు అయితే అనిపించింది. ఇంకా ఆ వీడియో అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పంతులు గారు అయితే కథ విన్నందుకు ఫోన్పే కూడా చేయమన్నారు, ఫోన్పే నెంబర్ కూడా ఇచ్చారండి. చాలా ఫన్నీగా అయితే అనిపించింది నాకైతే మాత్రం అది. ఇదండి ఇంక పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నాన్న కాళ్ళకి అయితే అమ్మ దండం పెట్టుకుందనమాట. ఇదైతే నా మెమరీ కోసం నేనైతే చిన్న క్లిప్ అయితే షూట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇదండి ఇంక పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే తాంబూలం ఇవ్వడానికి అయితే వచ్చారనమాట, అంటే తీసుకోవడానికి అయితే వచ్చారనమాట. ఇంక ఇక్కడైతే నేనైతే పసుపు అయితే రాస్తున్నాను కాళ్ళకి.
ఇదండి మొత్తానికి అమ్మ వాళ్ళ ఇంట్లో శ్రావణ శుక్రవారం అంటే మూడో శ్రావణ శుక్రవారం పూజ ఈ విధంగా అయితే కంప్లీట్ అయితే అయిందండి. చాలా బాగా చాలా చక్కగా అయితే చేసుకున్నాము ఫ్రెండ్స్. మరొక్కసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే వంట అయితే చేస్తున్నారనమాట. ఇంకా పులిహోర ఉందంటే కంపల్సరీగా బంగాళదుంప కర్రీ అయితే ఉంటుంది కదండి. ఇంకా ముద్దపప్పు, సాంబారు, ఇంకా బంగాళదుంప కర్రీ, పులిహోర ఇవైతేనే ఇంకా ఆ రోజు అయితే స్పెషల్. ఇంకా అవే కదా ఉంటాయి ఎవరింట్లో అన్నా సరే కానీ ఇలా వ్రతాలప్పుడు నోములప్పుడు అయితే మాత్రం కంపల్సరీగా పులిహోర కామను, ఇంకా పప్పు కామన్ కదా. ఇదండి ఇంకా అందరికీ కూడా ఖాళీ అయితే అయ్యిందనమాట. ఇంకా వంట పెంట అంతా అయితే అయిపోయింది. కొంతసేపు అయితే అలా కూర్చున్నాము. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మా వాడికైతే ఫీవర్ కొంచెం ఉందన్నమాట. ఇంకానా ఇంకా అక్కడైతే సిరప్ అది పట్టి పడుకున్నాడు. వీడైతే మా మేనల్లుడు, షార్ట్ వీడియోలో చూసే ఉంటారులేండి. ఇంక ఇలా వ్రతాలప్పుడు నోములప్పుడు అయితే మనకి ఆకలి అన్నది అస్సలు అనిపించదు కదండి. ఇంక పెందరాడ లేవడం వల్ల అయితే ఎంతటికి పడుకుంటామా అని అయితే అనిపిస్తుంది తప్ప కానీ అస్సలు తిండి పైన అయితే ఉండదు కదా మన ధ్యాస అయితే మాత్రం. ఇంకా కొంతసేపు ఒక అరగంట అవని కానీ అలా చిన్న నిద్ర అయితే చేసామంటే ఆ నీరసం అంతా కూడా పోతుంది. ఇంక ఇదైతే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూసారు కదా, ఇంకా ఆ రోజు అంతా కూడా వర్షం అయితే ఇంకా మార్నింగ్ వచ్చింది. ఇంక ఈవినింగ్ వరకు కూడా వర్షం అయితే వదలలేదండి. ఇంకా కురవడంలో అలా ఇలా కురవలేదన్నమాట. ఇంకా వచ్చిన చుట్టాలు కూడా వెళ్ళకుండా కురిసింది వర్షం అయితే మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Take care, thank you, bye.